మీరింతవరకు చిత్రతరంగిణి ఫిలిం గీతాలు విన్నారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రం ఈనాటి తెలుగు సాహిత్య కార్యక్రమంలో శ్రీమతి వి జ్యోతి కిరణ్మయి గారి అనుబంధం కథానిక వింటారు.
శ్రీమతి జ్యోతి కిరణ్మయి గారి అనుబంధం కథానిక వింటారు.
నందిత హిందీ బీఈడీ చేస్తున్నప్పుడే ఒక ప్రముఖ పాఠశాలలో ఉపాధ్యాయునిగా 3 సంవత్సరాల కాలానికి ఒప్పందంపై కుదిరింది ఉద్యోగం. అక్కడ తనని దేవి అనే ఉపాధ్యాయునికి ఎల్కేజీలో సహాయకురాలిగా నియమించారు. దేవి బిఏ పాస్ అయ్యింది. తను బీఈడీ చేసింది కానీ అనుభవం లేనందున సహాయకురాలిగా వేశారు. సరే, ఏ పనైతే ఏంటి, అప్పగించిన పనిని సక్రమంగా చేయడమే పద్ధతని నిర్ణయించుకున్నది. ఆ రోజుల్లో నందితకు హిందీలో మాట్లాడడం అంటే భయం, బెరుకు, సిగ్గు. వచ్చిరాని హిందీ భాష మాట్లాడితే ఎక్కడ వెక్కిరిస్తారో అని ఆ ధైర్యం చేసేది కాదు. హిందీ భాషలో తనకి వ్రాతపూర్వకంగా పట్టు ఉండేది. అయినప్పటికీ మాట్లాడడం పెద్ద సమస్యగా ఉండేది. ఇదిలా ఉండగా దేవి హిందీలో బాగా మాట్లాడేది. దేవి పిల్లలకు పాఠం బోధించి పిల్లలతో వ్రాత పని పూర్తి చేయించేది. చదువులో వెనుకబడిన 5-6 పిల్లలను నందిత వద్ద అప్పగించేది. నందిత ఆ పిల్లలను బుజ్జగిస్తూ, హిందీ అక్షరాలను దిద్దిస్తూ, హిందీ పద్యాలను వల్లెవేయిస్తూ, చిన్ని చిన్ని ప్రశ్నలు అడుగుతూ జవాబులు చెప్పించేది. ఆ పిల్లలలో ఒక పాప పేరు నఫీసా. తను నందిత ఉద్యోగంలో చేరిన నాటి నుండి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాని పలక మీద దిద్దించిన అక్షరాలు నిదానంగా మిగిలిన పిల్లల కంటే వెనుకబడి నేర్చుకునేది. అకస్మాత్తుగా నందితకు ఒక ఆలోచన తట్టింది. నఫీసా ముస్లిం పాప కాబట్టి తనకు హిందీ వచ్చే ఉంటుంది. తనతో హిందీలో మాట్లాడితే తనకి అర్థమవుతుంది, కానీ వెక్కిరించే అవకాశం ఉండదు. కాబట్టి తనతో వచ్చిరాని హిందీలో మాట్లాడతాను అనుకుంది. ఆనాటి నుండి అదే పనిలో పడింది. హిందీలో మాట్లాడాక ఆ వాక్యం సరైనదా కాదా అని నఫీసాను అడిగినప్పుడు ఆమె అవును కాదు అని తలాడించి తెలిపేది తప్ప మాట్లాడేది కాదు. ఈ విషయం దేవికి చెబితే, మాటలు రాని పిల్ల నీకు నోరు విప్పి సమాధానం చెబుతుందా అని వెటకారం చేసింది. నఫీసా క్లాస్ టీచర్ అయిన గ్లోరీ ఒక ఆంగ్లో ఇండియన్. నందిత ఆవిడని కూడా నఫీసా గురించిన వివరం అడిగింది. ఆవిడ కూడా తను మాట్లాడలేదని ధృవీకరించింది. నందిత ఇవన్నీ పట్టించుకోకుండా ప్రతిరోజు నఫీసాతో హిందీ భాషలో ఏదో ఒకటి సంభాషిస్తూ తనని మాట్లాడించే ప్రయత్నం చేసేది.
నా చీర బాగుందా? నేను నచ్చానా? నాతో స్నేహం చేస్తావా? అన్నం తింటావా? ఇలా హిందీ భాషలో ప్రశ్నిస్తూ ఉంటే అన్నింటికీ తలాడిస్తూ సమాధానం చెప్పేది. ఇలా 3 నెలలు గడిచాయి. ఒకరోజు నఫీసా అందంగా కొత్త బట్టలు ధరించి కొత్త చెవిదిద్దులు పెట్టుకుని ముద్దుగుమలా వచ్చింది. వస్తూనే నందిత వద్దకు వచ్చి ఆలింగనం చేసుకోమన్నట్టుగా చేతులు చాచింది. నందిత తనను ఎత్తుకుని ముద్దాడి అందంగా ఉన్నావు అంటూ ప్రశంసించింది. హాజరు పట్టీని పరిశీలించి తన పుట్టినరోజుని గ్రహించి పిల్లలందరితో శుభాకాంక్షలు చెప్పించింది. నఫీసా ఆనందంతో ఉప్పొంగిపోయింది. నఫీసా నందిత వెన్నంటి తిరుగుతూ ఉండేది. వారిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. నఫీసా వెనుకబడిన పిల్లల జాబితా నుండి బాగా చదివే పిల్లల జాబితాలో చేరిపోగలిగేంత మార్పు చెందింది. అయినప్పటికీ మాట్లాడకపోవడం అనే ఒక్క కారణంగా తనను వెనుకబడిన పిల్లల జాబితాలోనే ఉంచడం జరిగింది. మాట్లాడలేకపోవడం పిల్లల తప్పు కాదు కదా. నఫీసా వ్రాతపూర్వకంగా మంచి నైపుణ్యం పెంచుకుంది. అటువంటప్పుడు తన లోపాన్ని ఎత్తిచూపి ఆ పసిదాన్ని న్యూనతాభావంతో చూడడం క్షమించరాని నేరంగా నందితకు అనిపించింది. మరుసటి వారం త్రైమాసిక పరీక్షలు ప్రారంభం అయ్యాయి. ఎల్కేజీ పిల్లలకు వ్రాత పని అనగా రిటన్ వర్క్ 30 మార్కులు, మౌఖిక పరీక్ష అనగా ఓరల్ టెస్ట్ 20 మార్కులు కేటాయించి నిర్వహిస్తారు. అందులో మౌఖిక పరీక్ష నందితకు సంబంధించిన పని. తరగతిలోని పిల్లలందరినీ ఒక్కొక్కరిగా తన వద్దకు పిలిచి ఒక పద్యం, 5 ప్రశ్నలు, అంకెలు, అక్షరాలు అడిగి వారి ఉచ్చారణ, మనన శక్తి, సరైన సమాధానాల ఆధారంగా మార్కులు వేస్తోంది నందిత. ఇదంతా నఫీసా తన పక్కనే ఉండి గమనిస్తోంది. పిల్లలందరూ వచ్చి వెళ్ళాక నఫీసా వంతు వచ్చింది. నందిత ఆమె మార్కుల స్థానే ఒక గీత గీసి తన పని పూర్తయింది అని తేలికపడింది. నందిత నఫీసాకు అన్యాయం జరుగుతోంది, అందులో తన పాత్ర కూడా ఉందనే ఆలోచనలో ఉండగా తన భావనను తల్లకిందులు చేస్తూ అప్పుడు జరిగిందొక వింత సంఘటన. ముజే నహీ పూఛోగి క్యా, నన్ను అడగవా అనే అర్థంతో హిందీ భాషలో వినిపించింది ఒక తీయని కంఠస్వరం. నందితకు ఒళ్లంతా జలధించింది. వెనుతిరిగి చూసిన తను కంగుతింది. అక్కడ నందిత, నఫీసా తప్ప ఎవరూ లేరు. ఒక్క నిమిషం తను భ్రమలో ఉన్నా అనుకుని ముభావంగా ఉండిపోయింది. తుంభీ ముజే గూంగీ సమస్తి క్యా, నీవు కూడా నన్ను మూగదానివి అనుకుంటున్నావా అనే భావంతో మళ్లీ అదే కంఠస్వరం. ఈసారి వెనుతిరిగి చూసిన తనకి ఒళ్ళు గగుర్పొడిచింది. ఈసారి తన కళ్ళు చెవులు తనని మోసం చేయట్లేదు. అది భ్రమ కాదు, నిజం. నఫీసా మాట్లాడుతోంది. నందితకు ముచ్చెమటలు పట్టాయి. కళ్ళార్పకుండా చూస్తూ నఫీసాను దగ్గరకు తీసుకుని నువ్వు మాట్లాడగలవా అని తడబడుతూ అడిగింది.
తన చెంపలపై చేతులు వేస్తూ లాలనగా మళ్లీ అదే ప్రశ్న అడిగింది. దానికి నఫీసా నందిత రెండు చేతులపై తన చేతులు ఉంచుతూ హా అనగా అవునని పలికింది. నందిత కళ్ళు నుండి ఆనంద బాష్పాలు జలజలా రాలాయి. అప్రయత్నంగానే ఆలింగనం చేసుకుంది. గబగబా పరీక్షకు సంబంధించిన ప్రశ్నలు అడిగింది. పొల్లుపోకుండా అన్నీ సరిగ్గా చెప్పేసింది నఫీసా. తన మార్కుల జాబితాలో 20కి 20 వేసేసి చాక్లెట్ ఇచ్చింది. నఫీసా ఆనందంగా వెళ్ళిపోయింది. ఈ విషయం పాఠశాలలో తోటి ఉపాధ్యాయునులకు చెప్పింది. ఎవ్వరూ నమ్మలేదు సరికదా, నఫీసా వారితో సంభాషించినప్పుడు చూద్దాంలే అని మాట్లాడారు. విచిత్రం ఏమిటంటే తన ముందు తప్ప ఇంకెవరి ఎదుట నఫీసా నోరు విప్పేది కాదు. కారణం అడుగగా తనను ఎవరూ ఇంత ప్రేమగా ఆదరించిన వారు లేరని, పైగా మూగపిల్లగా ముద్ర వేశారని తేల్చి చెప్పింది. నఫీసాకు నచ్చచెప్పి నందిని వారి వ్యవహారాన్ని మన్నించమని కోరింది. దీనితో నఫీసా అందరి సమక్షంలో మాట్లాడి వారి అనుమానాన్ని దూరం చేసింది. పాఠశాల నిర్వాహకులు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. విషయం పాఠశాల మొత్తం పాకింది. అందరూ నఫీసా గురించే చర్చించుకుంటున్నారు. నఫీసా నందిత వద్దకు వచ్చి ఏమి జరుగుతోంది అన్నట్లుగా ప్రశ్నార్థకంగా చూసింది. నేను ఏదైనా తప్పు చేశానా అనే భావన ఆ కళ్లల్లో కనిపించింది నందితకి. నందిత తనకి అర్థమయ్యేలా చెప్పింది. ఆ రోజు నుండి తను స్వేచ్ఛగా మెలగవచ్చని, ఎవ్వరూ ఆమెను మూగపిల్ల అని గేలి చేయరు అని. ఆ రోజు సాయంత్రం నందిత నఫీసాతో వాళ్ళింటికి వెళ్ళింది. తనను పాఠశాలలో వదిలే ఆటో డ్రైవర్ ద్వారా కొంత సమాచారాన్ని తెలుసుకోగలిగింది. నఫీసా తండ్రి రైల్వే లోకోమోటోలో పని. అతడు తన విధుల వల్ల కుటుంబంతో ఎక్కువ సమయం గడపలేడు. నఫీసా తల్లికి పక్షవాతం వల్ల ఒక కాలు చెయ్యి పనిచేయవు, మాట కూడా సరిగా రాదు. ఇక ఆమె మేనత్త వీరికి వండిన పదార్థాలు వడ్డించిపోతుంది. కాని నఫీసా వల్లనే తన తల్లిదండ్రులకు ఈ గతి పట్టిందంటూ ఈసడించుకుంటూ తిట్టి దిగబారబోస్తుందిట. ఆ పసి మనసుపై ఆ మాటల తూటాల ప్రభావం బాగా పడడం చేత విరబూయాల్సిన పుష్పం వంటి తను కుచించుకుపోయి నిరాశ నిస్పృహలతో ఎవ్వరితోనూ మాట్లాడకుండా స్థాణువులా ఉండిపోయింది. నఫీసా ఇంట్లో అడుగుపెట్టగానే ఆమె తల్లి మంచంలో ఉండి భీతావహ వాతావరణం అనిపించింది నందితకి. నఫీసా పాపం ఆ చిట్టి తల్లి ఎలా ఓర్చుకుంటోందో, అందుకే మూగవేదన అనుభవిస్తూ అందరికీ దూరంగా ఉంటోంది. కాని నందిత రాకతో కొంచెం ఊరట కలిగి తల్లి ప్రేమను చవిచూసిందేమో ఊరడిల్లి మాటలాడింది. మరుసటి ఉదయం పాఠశాల మైదానంలో సభ ఏర్పాటు చేశారు యాజమాన్యం వారు. ముందుగా నఫీసాను నోటి వద్ద మైకు పెట్టి ఏమైనా మాట్లాడతావా అని అడిగారు. నఫీసా హిందీ భాషలో చెప్పనారంభించింది. నందిత టీచర్ అంటే నాకు చాలా ఇష్టం.
ఈ టీచర్ ఒక్కతే నాతో రోజూ ప్రేమగా మాట్లాడేది, నన్ను ఆడించేది, కబుర్లు చెప్పేది, అక్షరాలు ఒళ్ళో కూర్చోబెట్టుకుని మరీ దిద్దించేది. నన్ను అందరిలా మూగదాన్నని హేళన చెయ్యదు. అందుకే చాలా ఇష్టం అంటూ ముగించింది. సభలో నిశ్శబ్దం తాండవించింది. తరువాత మాట్లాడాల్సిన నందిత మైకులో విజ్ఞప్తి చేయగా నందిత నఫీసా వంక చూసి చిన్నగా నవ్వి స్టేజ్ మీదకు వెళ్ళింది. ఉపాధ్యాయునిగా ఉండడం నాకెంతో ఇష్టం. దాని విధులు సక్రమంగా నిర్వహిస్తాను. అది ఒక గురుతర బాధ్యత, ఎంతో గొప్పది. ఒక ఉపాధ్యాయుని తన శిష్యులతో ఒక ప్రేమపూర్వక అనుబంధం ఏర్పరచుకోవాలి. అటువంటి అనుబంధం ఉండడం వల్లనే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని వారి శిష్యులు పల్లకీలో ఊరేగించారు. వారి జన్మదినమునే ఇప్పటికీ మనం ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి వారి గురువు శ్రీ శివసుబ్రహ్మణ్యం అయ్యర్ గారికి ఏర్పడిన అనుబంధం వల్లనే వారు ఎంతో గొప్ప శాస్త్రవేత్తగా ఎదిగి అంతరిక్ష పరిశోధకులుగా ఎదిగారు. అంతేకాదు, వారు ఉపాధ్యాయ వృత్తి పట్ల ఉన్న గౌరవం, మక్కువ వలన విద్యార్థులకు సందేశాన్ని ఇస్తూ తుదిశ్వాస విడిచారు. విద్యార్థులు మొదట తల్లిదండ్రులను, తరువాత గురువులను చూసి వేటినైనా అనుకరిస్తారు. కాబట్టి ఉపాధ్యాయులు తమ ఆచరణను ప్రేమపూర్వకంగా విద్యార్థి ఎదుగుదలకు దోహదపడేదిగా ఉంచుకోవాలి. ఇది భవిష్యత్తులో వారు సమాజం పట్ల తమ కర్తవ్యాన్ని ఆచరించడంలో చూపుతారు. ఇదే నేను నఫీసాకి నాకు ఏర్పడిన అనుబంధం ద్వారా నేర్చుకున్న పాఠం. ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థిగా ఉండాలి అనే నా గురువుల సందేశం అంటూ ముగించింది. ఒక్క నిమిషపు నిశ్శబ్దం తర్వాత సభ చప్పట్లతో మారుమ్రోగింది. ఆ ధ్వని మధ్య నఫీసా చిట్టి చేతుల ధ్వని కూడా ఉండడం నందితాన్ని పులకరింపచేసింది. వడివడిగా వెళ్లి నఫీసాని ఎత్తుకుని ముద్దాడింది. ఆనాటి రాత్రి విశ్రమించే ముందు నందిత మనసంతా ఎంతో తృప్తితో నిండిపోయింది. కొన్ని కోట్ల ధనాన్ని వెచ్చించినా కొనలేని, వెలకట్టలేని సంతృప్తి అది. ఇది ఒక్క ఉపాధ్యాయ వృత్తిలోనే సాధ్యమని అనుకుంటూ తృప్తిగా నిద్రలోకి జారుకుంది. సర్వేజనా సుఖినోభవంతు.
మీరింతవరకు శ్రీమతి జ్యోతి కిరణ్మయి గారి అనుబంధం కథానిక విన్నారు.